అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు ఏదైతే పెద్ద గంటాడలో ఉన్నటువంటి ఈ గ్రౌండ్ నిర్వాసిత కాలనీకి సంబంధించినటువంటి ఈ క్రీడా మైదానంలో పోలం పెంటబాంబ ప్రీమియర్ లీగ్ అని చెప్పి సీజన్ ఫోర్ ఈరోజు ఇక్కడ నిర్వహిస్తున్నారు దీన్ని మరి చెట్టుబల్జీ యూత్ వారు ఆధ్వర్యంలో జరుగుతుంది సుమారు ఏ టీమ్స్ ఎనిమిది టీమ్స్ ఇందులో పాల్గొన్నాయి ఎనిమిది టీంలు కూడా ఆక్షన్ ఏదైతే ఆ పెంటమాంబ ప్రీమియర్ లీగ్ వారు ఆక్షన్ చేసి నిర్వాసిత గ్రామాల్లోనే ఎనిమిది టీంలు డిసైడ్ చేసి ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారండి ఇది సీజన్ ఫోర్ అంటే ఏ స్థాయిలో చేస్తున్నారో మీరు ఒకసారి ఆలోచించుకోవచ్చు చాలా మంచి ప్లేయర్స్ ఉన్నారు ఇక్కడ క్రీడలు పాస్ అని చెప్పేసి మా స్థానిక కార్పొరేటర్ నిర్వాసిత నాయకులు ఆ రమణారెడ్డి గారు అలాగే పెంటరాజు గారు అప్పారావు గారు మా ఇంకా పోలయ్య గారు వీళ్ళందరూ కూడా పెంటయ్య గారు మా లోకల్ గా ఉన్నటువంటి నాయకులందరూ కూడా క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో క్రికెట్ ను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో వారు ఈ టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు ఇదే కాకుండా ఈ గ్రౌండ్ చాలా నిర్వీర్యంగా ఉన్నదాన్ని కూడా పూర్తి స్థాయిలో అభివృద్ధి కూడా చేయడం ప్రారంభించాం భవిష్యత్తులో మంచి క్రీడా మైదానం కూడా తయారు చేస్తాం చెప్పి తెలియజేస్తూ ఇందులో పాల్గొన్నటువంటి ఏ టీమ్ టీమ్స్ అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ ఆల్ ది బెస్ట్ తెలియజేస్తున్నాను క్రీడాకారులు అందరికీ కూడా తెలియజేస్తున్నా ఇది ఎప్పుడున్న గేమ్ అంటే స్పిరిట్ అనమాట గేమ్ స్పిరిట్ తో ఆడాలి విన్నింగ్ కాదు వినింగ్ ఎప్పుడు అనుకోవద్దు వినింగ్ ఆఫ్కోర్స్ మనం ఖచ్చితంగా మనం తీసుకోవాలి కానీ ఆ క్రికెట్ గేమ్ స్పిరిట్ తో అందరూ ఆడాలని చెప్పి తెలియజేస్తున్నాను ఆ స్పోర్ట్స్ మెన్షిప్ ను ప్రోత్సహించే విధంగా పెంపొందించే విధంగా ఆ క్యారెక్టర్ డెవలప్ చేసే విధంగా అందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి తెలియజేస్తూ అలాగే తల్లిదండ్రులు కూడా క్రీడల పట్ల పిల్లల్ని ప్రోత్సహించండి ఈరోజు పిల్లలు ఆ క్రికెట్లకి శ్రమించాలి టీవీస్ కి అలాగే సెల్ ఫోన్ పెట్టుకొని దానికి ఉండిపోతున్నారు ఇంట్లో వాళ్ళని ప్రోత్సహించాలని చెప్పి తల్లి తల్లిదండ్రులు అందరినీ కూడా ఈ సందర్భం కోరుతున్నారు ఈ క్రికెట్ మ్యాచ్ అనేటువంటిది గత నాలుగు వారాలైంది ప్రారంభించి మరి ఇది ఐదో వారం మరి ఈ యొక్క కార్యక్రమానికి స్థానిక సభ్యులు మరియు రాష్ట్ర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు సోదరు సంబంధం అయినటువంటి శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు ముఖ్య అతిథిగా వచ్చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది ఏదైనాప్పుడు కూడా ఈ మైదానానికి ఈ క్రీడా మైదానానికి ఆయన ఇచ్చినటువంటి భరోసా చాలా ఎక్కువ ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి కూడా ఏదో ఒక నిధులకి తీసుకురావడం దీన్ని డెవలప్మెంట్ చేయడం కార్పొరేట్ గారి ద్వారా సస్పీ బా గారి ద్వారా చేయడం అనేది జరుగుతూ ఉంది తప్పనిసరిగా మాకైతే ఫుల్ విశ్వాసం ఉంది గంటాడు ప్రజలందరూ కూడా ఈ క్రీడా మైదానం పట్ల మంచి విశ్వాసతో ఉన్నారు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలన్నారు తప్పనిసరిగా ఎమ్మెల్యే గారి సహకారంతో కార్పొరేటర్ గారు అలాగే నా అయినటువంటి సురేష్ రెడ్డి బాబీ గారు దీని మీద పూర్తి అవగాహన ఉండాలకి ఎమ్మెల్యే గారి సహకారంతో దీన్ని ఇంకా మంచి క్రీడా మైదానంగా తీర్దిద్దాలని ఆలోచన మాకైతే ఉంది తప్పనిసరిగా మేము ఎవరు ఎన్ని అనుకున్నా సరే ఎమ్మెల్యే గారి నాయకత్వంలో ముందుకెళ్తాం వెళ్లి ఇటువంటి కార్యక్రమాలు గంటేళ్ళలో ఎక్కడెక్కడ క్రీడా మైదానంలో ఉన్నా అవన్నీ కూడా త్వరలోనే పూర్తి చేస్తామని మీ ద్వారా తెలియజేస్తూ తప్పనిసరిగా ఆయన చెప్పినటువంటి సూచనలు కూడా రాబోయే రోజుల్లో ముందుకు తీసుకెళ్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాను తెలియజేస్తారు చెదిగంటే ప్రాంత నిర్వాసిత కాలనీలో శెట్టిబల్ జీవిత ఆధ్వర్యంలో పెంటమాంబ సీజన్ ఫోర్ లీగ్ క్రికెట్ లీగ్ ప్రారంభించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర అధ్యక్షులు గాజువాగ్ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారు అలాగే వార్డు కార్పొరేట్ అయినటువంటి శ్రీమతి గుల్లక్ష్మిబాయ్ గారు అలాగే తెలుగు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు అమ్మప్పారా గారు కానీ ప్రధాన కార్యదర్శి మురకడపాంటే గానీ తెలుగుదేశం పార్టీ నాయకులు అలాగే జనసేన పార్టీ నాయకులు కోన చిన్నప్పారా గారు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ ఏదైతే నిర్వాసిత ప్రాంతాల్లో ఇంత చక్కగా ఒక ఐదు ఎకరాల స్థలంలో ఈ ప్రాంతాన్ని కేవలం యువకులు క్రీడాకారుల కోసం అభ్యుదయ కోసం ఇంత గ్రౌండ్ ని మాకు ఇంత అద్భుతంగా తీర్చిదిద్దిన గాజోక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గారికి అలాగే కార్పొరేటర్ పుల్లక్ష్మిబాయి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా ఈ గ్రౌండ్ ని మరింత అభివృద్ధి చేయాలని ఎందుకంటే ప్రస్తుతం పిల్లలు గాని యువకులు గాని ఎక్కువగా గంజాయి అని లేకపోతే మందు వ్యసనాలకి అలవాటు పడిపోయి వీధుల్లో తిరుగుతున్నారు ఇలాంటి ప్రాంతాన్ని మాకు సహకరించిన అభివృద్ధిలో సహకరించినందుకు నిజంగా యువకులందరూ సాయంత్రం పూట కానీ ఫ్యామిలీలు గాని కుటుంబాలు గాని చిన్న పిల్లలతో సహా ఇక్కడికి వచ్చి చాలా చక్కగా ఆడుకుంటున్నారు దీనికి మరింత మీకున్న అనుభవంతో ఈ గ్రౌండ్ ని మరింత అభివృద్ధి చేస్తే నిర్వాసిత ప్రాంతాల్లో మీకు అంటూ మంచి ఒక ఇది వస్తుందని మా యువకుల తరఫున మీ అందరం తెలియజేసుకుంటూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన ఈ ఆర్గనైజర్స్ కు కూడా అభినందనలు తెలియజేసుకుంటాం